ఆ పంటే కోస్తాడు. ఏ పంట? ఆత్మ సంపాదమైన పంట మనం కొయ్యాలి. రెండవదిగా కన్నీటితో విత్తిన వాడు సంతోష గానాలతో, పిడికిన విత్తనాలు విత్తిన వాడు సంతోష గానాలతో కోస్తాడు. రెండు. మూడోది ఎలాగ విత్తాలి? ఆది కాండము 26 అధ్యాయము 12వ వచనం. ఎలా విత్తాలి? ఎలా విత్తితే మనకు పంట వస్తుంది?
ఇస్సాకు ఆ దేశమందున్న వాడై
ఇస్సాకు ఆ దేశమున నుండి విత్తనము వేసి ఆ సంవత్సరము నా వంక చూడాలమ్మా, ఆ దేశములో నింట ఇస్సాకు గొప్పవాడై ఉన్నాడంట.
విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతుల ఫలము పొందెను.
గొప్పవాడిగా ఉన్నవాడు విత్తనాలు విత్తితేనంట 100 వంతుల పంట అని రాయబడ్డ. 30 వంతులు కాదు, 60 వంతులు కాదంట, 20 వంతులు కాదు, కానీ 100 వంతుల పంట ఎందుకు పొందాడు అంటే ఇస్సాకులో ఉన్న గొప్ప లక్షణం ఏంటో తెలుసా? ప్రార్థనామంతు.